Hello everyone, welcome back to Keerthi Versatile Videos. మీరు చేసుకునే జింజర్ గార్లిక్ పేస్ట్ ఎప్పుడూ ఫ్రెష్గా ఎప్పుడు వాడినా అదే టేస్ట్ కావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? అయితే ఈ విధంగా జింజర్ గార్లిక్ పేస్ట్ని ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. మీరు ఏ రెసిపీలో వాడినా టేస్ట్ ఏమాత్రం మారదు, అంతే ఫ్రెష్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎలా చేయాలో చూసేయండి. ఇక్కడ నేనైతే 100 గ్రాముల అల్లం తీసుకున్నానండి. ముందుగా అల్లాన్ని నీటిలో నానబెట్టుకోవాలండి, అంటే దానిపై ఉండే మట్టి అంతా పోతుంది. ఇప్పుడైతే 2 టైమ్స్ వాష్ చేయాలండి అల్లాన్ని, మొత్తం మట్టి పోయేలాగా. ఆ తర్వాత అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి కూడా తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ 100 గ్రాములు తీసుకున్నానండి వెల్లుల్లి. అల్లం వెల్లుల్లి ఈ రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోవాలి. వీటినైతే మిక్సీ జార్లో గ్రైండ్ చేయాలండి. వెల్లుల్లిని పొట్టుతో పాటు వేసుకోవచ్చండి, లేదంటే పొట్టు తీసేసన్నా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. కానీ ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలన్నది మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి. రాక్ సాల్ట్ వేస్తున్నానండి నేనైతే. సాల్ట్ మాత్రం కొంచెమే వేయాలండి, లేదంటే ఉప్పు అనేది ఎక్కువైపోతుంది. ఇప్పుడైతే వాటర్ వేసుకోవాలండి, కొంచెమే వేసుకోవాలి వాటర్, లేదంటే పల్చనైపోతుంది. ఇప్పుడైతే గ్రైండ్ చేయాలి. ఇదిగోండి ఓపెన్ చేస్తున్న జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే రెడీ అయ్యింది. ఈ విధంగా ఫ్రెష్గా అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ఫిల్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వాడుకోవచ్చండి. 2 నెలల వరకు నిల్వ ఉంటుందండి. చాలా అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో ఇదండి వీడియో. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. And please subscribe to my channel. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. Thank you for watching. Bye.